ఇది జస్ట్ గ్లిమ్స్ అన్నమాట. ఇది ఇంకా టీజర్ ఉంది, ట్రైలర్ ఉంది, సినిమా ఉంది. బట్ I'm so happy. ఈ సంవత్సరం చాలా స్పెషల్ అనుకోవాలి, ఎందుకంటే మూడో సినిమా కూడా రాబోతుంది. Feel so special.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
So firstly ఈ సినిమా మీరు ఇప్పుడు గ్లిమ్స్ చూసుంటారు. ఆ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఆ స్పాన్ కానీ అదంతా బాగా రావడానికి ఫస్ట్ కారణం రామ్ తాళ్లూరి గారు. Thank you so much sir, believing in Ravi and me. మీరు లేకపోతే డెఫినెట్లీ ఇంత పాసిబుల్ అయ్యేది కాదు. Thank you so much. And Ravi గురించి మీకు మాట్లాడతా, ఇంకా టైం ఉంది. బట్ వెరీ టాలెంటెడ్ గై. చాలా చాలా మంచి జాబ్ వదిలేసి సినిమా మీద ప్యాషన్తో వచ్చి నాకు కథ చెప్పినుండే. ఏంటి మనిషి నా పర్సనాలిటీ కథ ఎట్లా చెప్తాడు అనుకున్నా, కానీ మీరు చూసిర్రు కదా, జస్ట్ అట్లుంటాడు చూడనీకే. సో అది. And DOP Manoj, thank you so much. I was waiting to work with him. నేను చాలా పెద్ద పెద్ద పేర్లు ఉంటాయి ఇండియాలో నేను పనిచేయాలనుకున్న వాళ్ళు, దాంట్లో ఈయన పేరు ఒకటి ఉండే. సో డెఫినెట్లీ ఇండియాలో one of the biggest DOP అవుతాడు. So thank you Manoj. And ఈరోజు ఈవెంట్కి రాలేకపోయింది శ్రద్ధ శ్రీనాథ్, చూసిర్రు కదా, డెఫినెట్లీ తన కెరియర్లో బెస్ట్ లుక్ అనిపించింది నాకు ఇది. అండ్ డెఫినెట్లీ చాలా మంచి character and it's a beautiful triangle love story. Definitely చాలా టైం తర్వాత చెప్తారా, చెప్తా. ఫస్ట్ తను రాలేదు కదా, తన గురించి మాట్లాడి ఇప్పుడు వద్దాం మీ మీనాక్షి దగ్గరికి. So Meenakshi definitely, so Meenakshi thank you so much, you have been a wonderful costar. And Meenakshi కూడా నాకు thanks చెప్పాలి, ఎందుకంటే నాది కూడా గోల్డెన్ అండ్ మా సినిమా సైన్ చేయగానే తర్వాత ఏ సినిమాలు సైన్ చేసిందో మీకు తెలుసు. But jokes apart, thank you so much Meenakshi. చాలా చాలా గుర్తుండిపోయే క్యారెక్టర్ అవుతుంది మీకు ప్రియా. అండ్ సోటే సోటే బచ్చోంకు పూర్వంకు మే జవాబ్. ఒకప్పుడు జోష్లో ఇదే డైలాగు ఫోన్లో తీసి రికార్డ్ చేసి పెడితే నాకు వచ్చిన ఫోన్లు ఏం తెలుసా, అయిపోయింది, ఇప్పుడే వచ్చినావు, సినిమా రిలీజ్ అయింది, 3 రోజులు అయింది, నీ కెరియర్ అయిపోయింది, వెళ్ళిపోయి ఇంటికి అన్నారు. అండ్ ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత స్క్రీన్ మీద అదే డైలాగ్కి మీరు అరుస్తుంటే అనిపించింది, బేసిక్గా మనల్ని జడ్జ్ చేసేటోళ్ళు దగ్గర దగ్గర ఉంటారు, మనల్ని ప్రేమించేటోళ్ళు దూరంగా ఉంటారు. So thank you so much. చాలా అయినాయి సీన్లు మధ్యలో మధ్యలో ఈ 5-6 సంవత్సరాలలో, కానీ you guys always stood for me. Thank you so much. And ఇది గ్లిమ్స్ మాత్రమే, ఇంకా చాలా రాబోతుంది ముందు ముందు. సో అది గోదావరి టైగర్ రా, ఇది నేను పుట్టి పెరిగిన area Malakpet tiger. So Mechanic Rocky will be a romantic comedy action thriller. చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. It's a mass film but metro mass అనుకోవచ్చు. చాలా ఎంటర్టైన్ చేస్తుంది. సోటే సోటే బచ్చే అని ఎందుకన్నామంటే చిన్నపిల్లల్ని కూడా తీసుకురావచ్చు సినిమా కానీ.